Visakhapatnam orchestra artist welfare association వారి ఆధ్వర్యంలో పేద కళాకారుల సంక్షేమం ధ్యేయంగా మరి 26వ తారీఖున విశాఖపట్నం కళాభారతి ఆడిటోరియంలో పేద కళాకారుల సహాయార్థం అంటూ ఫండ్ రైజేషన్ ప్రోగ్రాం ఒకటి చేయడం జరుగుతుందండి. మరి ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి ప్రముఖ గాయకులు, ఫిలిం సింగర్ అయినటువంటి మల్లికార్జున గారు, అలాగే జీ తెలుగు, మా తెలుగు, మా టీవీలో విన్నర్స్ అయినటువంటి లిటిల్ ఛాంప్సే ప్రోగ్రాం చేయబడుతుంది. అలాగే ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్, విశాఖపట్నంలో ఒక ఆర్గనైజర్, వన్ ఆఫ్ the ఆర్గనైజర్గా ఉండి మరి ఎన్నో సినిమాలకి మ్యూజిక్ అందించినటువంటి డి వీరభద్ర మాస్టర్ గారు, నిశ్చల్ మాస్టర్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు గారు, ఇతర శాసనసభ్యులు విచ్చేస్తున్నారు. అలాగే మన ఈ కార్యక్రమాల్లో మా Visakhapatnam orchestra artist welfare association గౌరవ అధ్యక్షులుగా మాజీ శాసనసభ్యులు డాక్టర్ మల్లా విజయప్రసాద్ గారు మా అందరికీ చేయూత నుండి ముందు నడిపిస్తున్నారు. ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క అసోసియేషన్లో ప్రతి కళాకారుడికి పేద కళాకారుల సహాయార్థం చేస్తున్నాం. అలాగే వికలాంగ కళాకారులకు ఆర్థిక చేయూత, అసోసియేషన్ ప్రతి సభ్యుడికి గుర్తింపు కార్డు, కళాకారుల బిడ్డలకు ఉచిత కంప్యూటర్ శిక్షణ అందిస్తున్నాం. గుర్తింపు పొందిన ప్రతి ఒక్క సభ్యునికి ఆరోగ్య బీమా కార్డు, అలాగే ప్రమాద బీమా కార్డు అందజేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.